ఇవాళ రాష్ట్ర పరిస్థితి చూస్తే పరిపాలనలో భాగస్వామ్యముగా ఉన్నటువంటి ప్రతి ఒక్క శాఖ కూడా వాళ్ళు వాళ్ళు కూర్చోవలసినటువంటి స్థానాలు వదిలిపెట్టేసేసి రోడ్ల మీద ఉన్నారు ఇవాళ. అంటే ఈ పరిపాలనా విభాగానికి అధిపతి అయినటువంటి వ్యక్తి సక్రమంగా ఉంటే ఎట్లా ఉంటుంది, సక్రమంగా లేకుండా పరిపాలన అంటే ఏంటో తెలియకుండా పరిపాలించే వ్యక్తి ఉంటే ఏ రకంగా ఉంటుందానికి వాళ్ళ ఆంధ్ర రాష్ట్రం ఉదాహరణ. ఈ రోజు వరకు 18 రోజుల నుంచి వాళ్ళు రోడ్డు మీద పడి ఏ మాట్లాడి చెప్తారు కదా ప్రతి సభలో కూడా, నా అక్కలమ్మలు నా చెల్లెలమ్మలు అని. మరి ఇదే ఆయన అక్కలమ్మలు ఆ చెల్లెలమ్మలే ఇవాళ రోడ్డు మీదకి వచ్చి, అన్నా నువ్వు ఆ రోజున ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాకు హామీలు ఇచ్చావు, మమ్మల్ని ఆదుకుంటానని చెప్పావు, ఆ రోజున ఉన్నటువంటి ప్రభుత్వం మిమ్మల్ని అన్యాయం చేస్తుందని చెప్పావు, ఇవాళ నువ్వు వస్తే న్యాయం జరిగింది అనుకున్నాము, ఇవాళ పక్క రాష్ట్రం కంటే 1000 రూపాయలు పెంచిస్తాను నువ్వు అన్నావు, అదే మేము అడుగుతున్నామన్నా, నీ అక్కలమ్మల చెల్లెమ్మలు అడుగుతున్నామన్నా అంటే అసలు మరి ఆయనకి అసలు ఈ విషయం తెలుసో లేదో కూడా ఈ 18 రోజుల తర్వాత కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి మాకు కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే వచ్చిన మళ్ళా సంక్రాంతి సెలబ్రేషన్స్ వచ్చినాయి. ఈ యొక్క మంత్రి అంబటి రాంబాబు గారికి తెలిసిందంటే అంటే అక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రావెల్ అమ్ముకోవటం, కొండలను కొట్టుకోవటం, అక్రమంగా ఏం దొరికిందో అది దోసుకోవటం, సంక్రాంతికి లాటరీలు ఆడటం, లాటరీ పెట్టడం, ప్రజలు సొమ్ము దోసుకోవటం. అంటే కొండల మట్టి సరిపోవట్లేదు, దోసుకున్నటువంటి గనుల నుంచి వచ్చే సంపద సరిపోక మళ్ళా ఈ ప్రాంతంలోని ఈ నియోజకవర్గంలోనే కాకుండా పక్క నియోజకవర్గాల ప్రజలు కూడా ఒక ఆశ చూపించి లాటరీ టికెట్లు అమ్ముకోవటం. పోయినసారి వైఎస్ఆర్ లక్కీ డిప్ అని పెట్టాడు, దాని మీద ఒక కేసు పెట్టాం మేము, అది కేసు కట్టారు, ఇప్పటికి కూడా పెండింగ్ ఉంది కేసు అది. మళ్ళీ ఈ సంవత్సరం పాపం తెలివిగా ఏం పెట్టాడు, వైఎస్ఆర్ సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి సంబరాలు ఎంట్రీ పాస్. ఆ లక్కీ డిప్ కథ ఏమైందంటే ఆ కేసు ఉంది కదా, దానికి గాను ఎంట్రీ పాస్ అయింది. మరి ఎంట్రీ పాస్ అంటే నాకు తెలిసినంత వరకు ఏదైనా ఒకటి ఇన్నర్గా పెడితే అది అవుటర్ కాదు, ఇన్నర్ పెట్టినప్పుడు దాంట్లోకి లోపలికి వెళ్ళడానికి ఒక ఎంట్రీ పాస్ టికెట్ ఉంటుంది. మరి ఇక్కడ ఎక్కడ చేస్తాడు ఎంట్రీ పాస్ పెడతానికి? ఏదైనా గ్యాలరీ కడుతున్నారా సత్తెనపల్లి ఉన్న 12వ తారీఖున? గ్యాలరీ కడితే 12వ తారీఖున పెట్టేదానికి దీనికి ఎన్ని రోజుల ముందు టికెట్లు అమ్ముతారు? గ్యాలరీ పెట్టిన దానికి ఏదైనా ఆ పూట అమ్ముతారు, లేదంటే ముందు రోజు అమ్ముతారు టికెట్లు. ఆ ఎంట్రీ పాస్ లేవో ఈయన 100 రూపాయలు దాని మీద టికెట్ కనిపిస్తుంది, దాంట్లో ఏంట్రా ప్రైజులు అంటే చూసాం, నక్లెస్ అట, 2 కార్లు, 3 ట్రాక్టర్లు, 4 బుల్లెట్లు, 5 ఫ్యాషన్ బైకులు, 7 ఫ్రిడ్జ్లు, 8 టీవీలు, 9 10 మిక్సీలు, ఈ లాటరీ టికెట్లు. దీంట్లో ఆయన తెలియంది ఏంటంటే పాపం లక్కీ డిప్ అని కనిపిస్తుంది. తెలివిగలవాడిని నేను చెప్తాడు కదా, నేను చాలా తెలివిగలనని చెప్పుకుంటుంటాడు రాంబాబు గారు ఎప్పుడు కూడా. దాంట్లో ఇన్నర్గా పెట్టాడు, మళ్ళా ఎవడన్నా క్వశ్చన్ చేస్తాడమని చెప్పేసి టికెట్లో కనిపిస్తుంది. అశ్వత్థ మాతలాగా పైన ఏమైనా ఎంట్రీ పాస్, కింద ఏమైనా లక్కీ డిప్ దీంట్లో బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది. అంటే ఈయన దుర్మార్గం చూడండి, ఈయన యొక్క ఆశ చూడండి. ఒక మంత్రి స్థానంలో ఉండి లాటరీలు నిర్వహిస్తున్నాడంటే ఈ రాష్ట్రం చేసుకున్నటువంటి పాప దుర్మార్గం అనుకోవాలి దాన్ని. ఒక పక్కన తెలుసు చట్ట ప్రకారం లాటరీలు నిషేధం, కానీ మంత్రి గారు స్వయంగా సత్తెనపల్లి నియోజకవర్గంలో లాటరీలు చేస్తున్నాడు. రాష్ట్ర ప్రజలు గమనించండి ఒకసారి. పోయిన సంవత్సరం మేము కేసు పెట్టాం, రిజిస్టర్ అయ్యి ఉంది, కానీ మళ్ళా ఎవడు మమ్మల్ని ఆపేదేవుడు, ప్రభుత్వం మాది, పోలీసు వ్యవస్థ అంతా మా దగ్గర ఉందన్న సందాన్ని కూడా మళ్ళా ఈ సంవత్సరం కూడా తెరదీశాడు. ఈ పల్నాడు జిల్లా ఎస్పీకి, ఎందుకంటే మాది ఉమ్మడి జిల్లా కానీ ఈ పల్నాడు జిల్లా ఎస్పీ గారికి ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను, ఈ సంవత్సరం ఏదైతే సత్తెనపల్లిలో మంత్రి అంబటి రాంబాబు గారు నిర్వహిస్తున్నటువంటి లాటరీల్ని తక్షణమే మీరు కనుక నిషేధించకపోతే మేము 2 రోజుల తర్వాత రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది, ధర్నాలు చేయాల్సి వస్తుంది, ప్రభుత్వాన్ని గొడవ కూడా చేయాల్సి వస్తుంది. ప్రభుత్వంలో అంటే పాత్ర పోషిస్తున్నటువంటి పోలీస్ వ్యవస్థ ఏదైతే ఉందో, సమాజాన్ని కాపాడవలసిన బాధ్యత మీ మీద ఉందో, మీరు తక్షణమే లాటరీ అనేది చట్టం వ్యతిరేకం అని చెప్పి పోలీస్ వ్యవస్థ మీకు తెలుసు కనుక ఎస్పీ గారికి చెప్తున్నా పత్రికాముఖంగా, తక్షణమే మీరు మంత్రి అంబటి రాంబాబు గారు సత్తెనపల్లిలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క లాటరీని ఏదైతే వైఎస్ఆర్ సంక్రాంతి సంబరాల ఎంట్రీ అని ఒక టికెట్ పెట్టాడో దాంట్లో లోపల లోగోలో కనిపిస్తుంది లక్కీ డిప్ అని, వాటిని కనుక మీరు నిషేధించకపోతే ఎస్పీ గారు మీ మీద కూడా మేము హైకోర్టుకి వెళ్ళి రిట్ వేయాల్సి వస్తుంది. మీరు తక్షణమే దాన్ని రేపే మీరు పిలిపించి నియోజకవర్గం వ్యాప్తంగా ఆయన యొక్క అనుసరులు అమ్ముతున్నటువంటి ఆ ఎంట్రీ పాస్లన్నింటినీ కూడా నిషేధించమని చెప్పేసి మేము కోరుతున్నాము. మరొకసారి అంబటి రాంబాబు గారు, నీకు నిజంగా నువ్వు మనిషి పుట్టుక పుట్టుంటే ఒక మంత్రి స్థానంలో ఉండి డబ్బులు సంపాదించుకోవడం ఇంత కక్కుర్తిపడి లాటరీలు అమ్ముకుంటున్నావు అంటే, లాటరీ టికెట్లు అమ్ముతున్నావు అంటే, ఇంకా అంతకంటే సభ్య సమాజంలో నేను తూ అని ఊసేది ఇంకా ఏమైనా ఉన్నదా అని చెప్పేసి జనసేన పార్టీ నుంచి మేము ఇవాళ చెప్తూ ఉన్నాము. నిజంగా నీకు కనుక విఘ్నత అనేది ఉంటే, నువ్వు పెద్ద ఆర్భాటంగా చెప్తావు కదా మీటింగ్ అందరి గురించి, నీకే కనుక విఘ్నత ఉంటే తక్షణమే నువ్వు చేసినటువంటి పని తప్పు అని ప్రజలందరికీ క్షమాపణ చెప్పి ఆ లాటరీ స్కీమ్ ఏదైతే పెట్టావో దాన్ని ఈ సంవత్సరం రద్దు చేసుకో. లేకపోతే మరొంకో కేసు ఈ సంవత్సరం నీ మీద కట్టించాల్సి వస్తుంది. నీతో పాటు ఈ జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్ దగ్గర నుంచి ఎస్పీ దాకా కూడా ఈసారి కేసులు పెట్టాల్సి వస్తుంది. ఒకసారి రాష్ట్ర ప్రజలు గమనించండి, ఎంత దుర్మార్గంగా వాళ్ళు పరిపాలన అవుతుందో మీ అందరూ కూడా తెలుసుకోండి అని చెప్పేసి చెప్తున్నానంటే మేమేదో వాళ్ళకి వ్యతిరేకంగానో లేదంటే వాళ్ళేదో మంచి చేస్తుంటే ఆపట్లేదు. ఇక్కడ చేస్తున్న చెడు లాటరీలు అసాంఘికమని ప్రతి ఒక్కరికి తెలుసు. దీన్ని ఆపించవలసిన బాధ్యత ప్రజల మీద కూడా ఉంది కనుక మీరందరూ కూడా ఆశకు పోవద్దు అని ప్రజలకు కూడా తెలియజేస్తూ మరొకసారి ప్రజలు తెలుసుకోండి అని చెప్తూ రాంబాబు గారిని మరొకసారి హెచ్చరిస్తున్నాం. పోయిన సంవత్సరం నువ్వు ఒక్కడి మీద కేసు పెట్టాను, ఈ సంవత్సరం నువ్వు గనక ఆపకపోతే, నిన్ను గనక ఆపించేటట్లు కనుక పోలీసు వారు కూడా ప్రవర్తించకపోతే, ఈ జిల్లా కలెక్టర్ కూడా దాంట్లో కనుక ఇన్వాల్వ్ కాకపోతే అందరి మీద కూడా కేసు పెట్టుతాను ఈ సంవత్సరం.